హాయ్ అండి, welcome to my channel. రీసెంట్గా మేము నల్గొండ డిస్టిక్లో ఉన్న చెరువుగట్టుకైతే వెళ్ళాము. ఇది తెలంగాణలో ఒక ఫేమస్ గుడి అన్నమాట. ఈ గుడి తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు మ్యాక్సిమం. ఇది తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ డిస్టిక్లో ఉన్న ఒక పుణ్యక్షేత్రం. ఇక్కడ శ్రీ పార్వతీ సమేత జడల రామలింగేశ్వర స్వామి ఆలయం ఉందని దీనిని సాధారణంగా చెరువుగట్టు దేవాలయం అని పిలుస్తారనమాట. పైన గుట్ట పైన శివుడు, కింద పార్వతీదేవి అయితే కొలువై ఉంటారు. ఇక్కడున్న ఈ శివలింగాన్ని అయితే పరశురాముడు ప్రతిష్టాపించాడట. ఇక్కడ స్వామిని దర్శించుకుంటే ఆరోగ్యం, సుఖ సంతోషాలు లభిస్తాయని భక్తులైతే చాలా బాగా నమ్ముతారు. ఇంకా ఇక్కడ జాతరలు అయితే బాగా జరుగుతాయి, శివరాత్రి ఉత్సవాలు కూడా జరుగుతాయి. అయితే ఈ ఉత్సవాలకు జాతరల కంటే ఎక్కువగా కూడా అమావాస్య రోజు మాత్రం చాలా మంది జనాలు వస్తూ ఉంటారండి. ఇసుకేస్తే రాలదు అంటూ చెప్తారు కదా, అలా అన్నమాట. అంత పబ్లిక్ వస్తారు. అయితే మేము వెళ్ళిన రోజు అమావాస్యకు ముందు రోజు, ఆ రోజు సాయంత్రం వెళ్ళినాం మేము. అప్పటికే జనాలు అయితే చాలా ఉన్నారండి. మరి ఆ వీడియోలో చూడండి ఒకసారి. కొలనులో స్నానం చేసి ఇక్కడ గంగాదేవికి కొబ్బరికాయ కొట్టడం, అలాగే కొలని ఉంటాయి, అక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి. అవి కూడా మన తల మీద పెట్టుకుని తిరిగితే మన ఆరోగ్య సమస్యలు, మనం ఏదైనా కోరికలు, ఏదైనా బాధలు ఉంటే కూడా తీరుతాయని నమ్ముతారనమాట. కొంతమంది తమ కోరికలు తీరితే మెట్లన్నిటికీ కూడా బొట్లు పెట్టుకుంటూ వస్తామని మొక్కుకుంటారు. చూడండి, పైనుంచి చూస్తుంటే వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడ స్వామివారు ఒక ఎత్తు అయితే పైన మూడు గుండ్ల పైన ఉన్న శివలింగం మరొక ఎత్తు అండి. ఆ పైన ఎక్కి స్వామివారికి అభిషేకం అలా చేసుకొని దర్శనం కూడా చేసుకుంటారు చాలామంది. అదే మూడు గుండ్ల పైన రాయికి రాయికి మధ్యలో కొంచెమే గ్యాప్ ఉంటుంది. అందులో ఎంతటి లావు వాళ్ళైనా సన్నగా ఉన్న వాళ్ళైనా ఎవరైనా పడతారు. ఏదైనా గాలి లాంటివి ఉన్నప్పుడు మాత్రమే పట్టరు, అందులో ఇరికిపోతారని అంటూ ఉంటారు. నాకైతే సరిగా తెలియదు. మేము వెళ్ళిన వాళ్ళందరం అయితే అందులో పట్టాము. పైన కూడా చాలా పబ్లిక్ ఉన్నారండి. ఇలా మెట్లకు బొట్లు పెట్టేవాళ్ళు కింది మెట్టి నుంచి మొదలుపెట్టి పైన ఇలా చూడండి, పైన పెద్ద బండరాయింది, అక్కడ దాకా పెడుతూనే ఉంటారనమాట. ఇంకా ఈ గుడి చుట్టూ దేవుళ్ళే ఉన్నారండి. ఆంజనేయ స్వామి, ముత్యాలమ్మ, ఎల్లమ్మ, ఇలా దేవుళ్ళు, పరశురాముడు, ఇలా దేవుళ్ళు ఉన్నారు. అన్నిటిని కూడా మేము దర్శనం చేసుకున్నాం. దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇంకా మేము పోయిన రోజు కొంతమందే ఉన్నారంట జనాలు. అమావాస్య రోజైతే ఇంకా ఫుల్ పబ్లిక్ ఉంటారు. ఇక్కడైతే స్వామివారికి అయితే బోనం ఎత్తుతామని చాలామంది అయితే మొక్కుకుంటూ ఉంటారు. ఇంకా బోనాన్ని డప్పు చప్పులతో తీసుకెళ్తూ అసలు ఎంత కలగా ఉంటుందో అండి, టైమే తెలియదు. వెళ్ళిన వారైతే ఎక్కువ శాతం ఒక రోజు నైట్ పడుకుంటారనమాట. ఒక నైట్ నిద్ర చేసి మార్నింగ్ వెళ్ళిపోతారు. అమావాస్య రోజు నైట్ నిద్ర చేస్తే చాలా మంచిదని, గాలి లాంటివి, హెల్త్ ఇష్యూస్ ఇట్లా ఏమైనా ఉంటే పోతాయని అయితే చాలా బాగా నమ్ముతూ ఉంటామన్నమాట.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇలా ఉంది. ఇంకా చీకటి పడుతుండేసరికి ఇంకా పబ్లిక్ అయితే ఎక్కువైపోయారండి. ఇంకా ఇది వర్షాకాలం అయ్యేసరికి పడుకోవడానికి చాలామంది ఇబ్బంది పడ్డారు. నైట్ వర్షం వచ్చేసింది. ఎంత ఇబ్బంది పడ్డా, ఎన్ని వర్షాలు వచ్చినా కూడా రావడం అయితే తగ్గలేదు. ఎక్కడికక్కడే సర్దుకున్నారనమాట. చూడండి, అసలు బోనాలు అయితే ఎంత బాగా అలంకరించుకున్నారో. వీళ్ళు పట్టుకోకుండా బోనాలని అలాగే డాన్స్ చేస్తూ ఉన్నారు. అవి పడిపోవడం, పడతాయేమన్న భయం లేకపోవడం అలా అయితే ఉంది. ఇక్కడ ఈ సప్పుళ్ళకి ఇట్లా ఉన్న వారికి కొంతమందికి దేవుడు వస్తారంటారు కదండి, అలా చాలామందికి అయితే వచ్చింది. ఇంకా ఉంటా ఉంటే చీకటి పడుతున్న కొద్దీ పబ్లిక్ అయితే ఎక్కువయ్యారు. వెహికల్స్, కార్లు ఇలా కింది వరకు అయితే ఉన్నాయండి. అసలు ఈ బోనాలు ఎత్తడం ఇవన్నీ చూస్తూ తెల్లవారు పడుకోకపోయినా అసలు నిద్ర కూడా రాదు మనకైతే ఇవన్నీ చూస్తూ ఉంటే. మీరు కూడా చెరువుగట్టును ఎప్పుడైనా విజిట్ చేశారా? చేస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరం బాగుండాలి, అందరూ మనం ఉండాలని కోరుకుందాం. ఓం నమ శివాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.